మీకు పండు ఈగ సమస్య ప్రధానంగా కనిపిస్తుందా అండి మామిల్లో, జామల్లో చూసుకుంటే?
అప్పుడే మామిడికి దీనికి కూడా బాగా ఎక్కువ వచ్చిందండి అప్పుడు. అప్పుడు ఈ డబ్బా ఈ మందు వాడామండి.
ఓకే
ఈ మందు వాడటం వల్ల బాగా బెనిఫిట్ బాగుందండి.
ఓకే మొత్తం పండు ఈగ సమస్యనే ఎక్కువనా?
ఇది పండుగ బాగా ఎక్కువండి. అసలు మామూలు మన ఈగలు ఎలా వస్తున్నాయి అలా కాళ్ళు కూడా పట్టేసేయండి ఈగ.
ఓకే,
ఇది వాడాక ఆ ఈగ బాగా కంట్రోల్ అయింది.
మీకు పెట్టగానే అంటే ఈగలు వచ్చాయా?
పట్టుకనే వచ్చేస్తాయండి, వచ్చేసి అక్కడే వాళ్తాయండి ఆ పేస్ట్కి మీద చనిపోతాయి.
అదే వాలి తినేసి చనిపోయాయా?
మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
నమస్తే అండి, నా పేరు సౌజన్య. ఈరోజు మనము మర్కుక్ గ్రామము, మండలము, సిద్దిపేట జిల్లాలో ఉన్నాము. ఇక్కడ జామ తోట అండ్ మామిడి కలిపి పదిహేను ఎకరాలు ఉంది. మన వెంకటరామరాజు గారు ఈ జామ తోటలో మామిల్లో పండు ఈగ సమస్యని కొత్త ప్రయత్నం చేసి ఎలా అరికట్టారు అనేది మనం వారి మాటల్లోనే తెలుసుకుందాము. నమస్తే అండి వెంకటరామరాజు గారు, మీకు ఈ జామ తోట మామిడి తోట వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
నమస్తే అండి. నమస్తే అండి. నాలుగు సంవత్సరాలు అయిందండి. అదేమో ఎనిమిది సంవత్సరాలు అయిందండి.
మీకు పండు ఈగ సమస్య ప్రధానం ప్రధానంగా కనిపిస్తుందా అండి మామిల్లో, జామల్లో చూసుకుంటే?
అప్పుడే మామిడికి దీనికి కూడా బాగా ఎక్కువ వచ్చిందండి అప్పుడు. అప్పుడు ఈ డబ్బా ఈ మందు వాడామండి.
ఓకే
ఈ మందు వాడటం వల్ల బాగా బెనిఫిట్ బాగుందండి.
ఓకే ఓకే అంటే ఇప్పుడు మీకు Akarshme పేస్ట్ వాడక ముందు
అవును, వాడకముందు బాగా ఎక్కువ డ్యామేజ్ అయ్యేదండి.
మొత్తం పండు ఈగ సమస్యనే ఎక్కువనా?
ఇది పండుగ బాగా ఎక్కువండి. అసలు మామూలు మన ఈగలు ఎలా వస్తున్నాయి అలా కాళ్ళు కూడా పట్టేసేయండి ఈగ.
ఓకే, మొత్తం జామలో.
అంత అలాగా. అవునండి, మన మనుషులకే పట్టేసేయండి ఏకంగా. అంత ఈగ ఉండేది.
ఓకే, అంటే
ఇది వాడాక ఆ ఈగ బాగా కంట్రోల్ అయింది.
వాడక ముందు బాగా డ్యామేజ్ అయింది, నష్టం బాగా జరిగింది.
బాగా ఎక్కువ బాగా ఎక్కువ డ్యామేజ్. అవును, బాగా నష్టం అయింది.
అంటే ఎకరానికి మీకు ఎంత పర్సంటేజ్ వరకు నష్టం జరిగింది? దాదాపు
బాగా కొద్దిగా ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ పోయినట్టండి.
ఫిఫ్టీ పర్సెంటేజ్ నష్టమే.
అవునండి.
మరి మీరు అంటే ఈ Akarshme పేస్ట్ తెలియక ముందు, వాడక ముందు
వాడక ముందే ఎక్కువ డ్యామేజ్ అయ్యిందండి.
ఏం పద్ధతులు పాటించారు పండు ఈగని
తెచ్చా అంతకుముందు ఊరికే ఏయో పురుగు మందులు కొట్టేవాళ్ళండి. అవి మందులు కొట్టేవాళ్ళు కానీ కంట్రోల్ అవ్వాల.
వాడితే? ప్రయోగం ఏం అనిపించలేదా?
ఈ ఇది వచ్చాకనే మొత్తం అక్కడక్కడ ప్రతి చెట్టు చెట్టు చెట్టుకి రాసుకుంటూ వెళ్తే బాగుంది.
ఓకే రాజు గారు, మీకు ఈ Akarshme పేస్ట్ గురించి అంటే ఎలా తెలిసింది?
దీనివల్ల
మీకు ఎవరు చెప్పారు ఇది ఒక ప్రోడక్ట్ ఉంది మనకి పండు ఈగకి పని చేస్తుంది బాగా అని మీకు ఎవరు చెప్పారండి?
ఇక్కడ మా వాళ్ళు ఉన్నారండి, తోట పెట్టారు.
ఓకే,
వాళ్ళు రాశారు. వాళ్ళు వాడిన తర్వాత మమ్మల్ని వాడమే కనుక్కుంటే వాడమని చెప్పారు. అవి పట్టుకొచ్చి వాడుకున్నాం.
వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళ రిజల్ట్.
వాళ్ళు వాడిన తర్వాత వాళ్ళని అడిగాకనే ఆ తర్వాత మేము వాడాము.
ఓకే, మీకు వాళ్ళ నుండి ఒక గట్టి నమ్మకం ఏర్పడిందా?
బాగా నమ్మకం మీద తెచ్చుకుని మేము వాడాము. మాకు బాగా నమ్మకం బాగా కుదిరింది రాయటం వల్ల.
ఓకే, అంటే మీకు ఇది కాస్ట్ పరంగా అంటే వాళ్ళు చెప్పినప్పుడు ఇంత పెద్ద తోట ఉంది కదా.
కాస్ట్ అయినా పర్వాలేదు కదండి, మనకి కంట్రోల్ అవ్వటం కావాల్సింది.
అవును అవును, పండు ఈగకి మరి నివారణ అంటూ ఇప్పటి వరకు లేదు కదా.
అవునండి, అవును. ఇంకోటి వేరేది ఏమీ లేదండి, ఇదే ఇది తప్ప వేరేది ఏమీ లేదండి.
అదే ఇది పెట్టిన తర్వాత మీకైతే ఫలితం మంచిగా ఉంది, మంచిగా కంట్రోల్ మంచిగా కంట్రోల్ అయింది.
అవును, బాగా బాగుంది, బాగుందండి, చాలా బాగుంది, బాగా కంట్రోల్ అయింది.
మీరు అంటే దీన్ని ఇప్పుడు ఈ బాక్స్ని ఈ తోటలో ఎట్లా పెట్టారు, ఎట్లా అప్లై చేశారు?
ఇది మొత్తం అంతా లోపల అది ఆ లిక్విడ్ పెట్రోమిల్ వేసండి శుభ్రంగా బాగా పేస్ట్ కింద చేసేసాం.
ఫిప్రోనిల్ పది ఎంఎల్ ఈ డబ్బాకి కలిపారా మంచిగా?
శుభ్రంగా పేస్ట్ కింద చేసేసామండి. చేసేసి కొమ్మలకి నీడకి నీడ చాటుని ఇలా ఈ పక్క పక్కనే రాసుకుంటా ఒక్కో దిక్కున అక్కడోటి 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 అక్కడక్కడ కొద్ది కొద్దిగా ఊరికే మనకి కొద్ది కొద్దిగా అలా రాసుకుంటూ వెళ్ళిపోతాయండి.
నెమ్మది చిన్న గోళీ అంత సైజులో. ఓకే, ప్రతి నాలుగు మీటర్ల దూరానికి
అది బాగా పనిచేస్తుంది. అంటే మీకు ఎకరానికి ఒక డబ్బా అంటే మనం దగ్గర దగ్గరగా అంటే చాలదండి.
కుదరదు.
కొద్దిగా అక్కడోటి అక్కడోటి రాసుకుంటూ వెళ్ళిపోయేటప్పటికి ఆ వాసనకి ఆ ఈగ పట్టుకే వచ్చేస్తాయండి.
మీకు పెట్టగానే అంటే ఈగలు వచ్చాయా?
వచ్చేసి అక్కడే వాళ్తాయండి ఆ పేస్ట్కి మీద చనిపోతాయండి.
అదే వాలి తినేసి చనిపోయాయా? ఓకే, అంటే మీకు ఎన్ని ప్రయత్నాలు చేసినా పండు ఈగ అనేది కంట్రోల్ అవ్వలేదు.
బండి ఈగ తగ్గలేదండి, కంట్రోల్ అవ్వలేదండి.
అప్పుడు మీరు దీన్ని తెలుసుకున్న తర్వాత తెలుసుకున్న తర్వాత తెచ్చుకొని పెట్టుకున్నారా?
దీన్ని తెలుసుకున్నాక బాగా కంట్రోల్ అయింది. తెచ్చుకున్నా. అవునండి.
ఎన్ని డబ్బాలు వాడారు ఇప్పటి వరకు మీకు ఈ తోటలో?
ఈ అంటే ఓ పట్టు పట్టుకి ఇరవై ఎనిమిది డబ్బాల దాకా పడతాయండి మాకు మొత్తం.
ఇప్పుడు మొత్తం తోటకి మొత్తం వాడారా?
మొత్తం తోటకి మొత్తం అండి. అప్పుడే రెండు మూడు మూడు రెండు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నామండి ఇది.
ఒక్కసారి ఓకే, చెట్ల మీద పెట్టిన తర్వాత ఈగలు వచ్చినాయి అన్నారు కదా, మొత్తం వచ్చి తినేసి అక్కడే చనిపోయాయి అని అన్నారు.
ఈగలు వాళ్తాయండి. అవునండి అవునండి అవునండి.
మీకు ఈ ఫీల్డ్లో పెట్టిన తర్వాత, పొలంలో పెట్టిన తర్వాత ఎన్ని రోజుల వరకు దీని పనితనం అనేది కనిపించిందండి మీకు?
దీని పని ఒక నెల నుంచి రెండు నెలల దాకా అండి.
ఆ తర్వాత మళ్ళా పెట్టుకున్నారా?
రెండు తర్వాత మళ్ళీ రెండు నెలల తర్వాత మళ్ళీ పెట్టుకున్నామండి.
ఓకే, మొత్తం పంట అయిపోయే వరకు రెండు లేదా మూడు సార్లు వాడారు మొత్తానికి.
అవునండి. అవునండి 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 అవునండి.
మీకు ఇది పెట్టిన తర్వాత మంచి రిజల్ట్ కనిపించింది.
బాగా రిజల్ట్స్ బాగా కనపడిందండి.
పెట్టక ముందు కంటే మంచి రిజల్ట్ వచ్చింది.
పెట్ట పెట్టాక బాగా బాగుందండి.
దాదాపు పండు ఈగ సమస్య అనేది దీనివల్ల కనిపించలేదు.
కంట్రోల్ బాగా కంట్రోల్ అవుతున్నదండి.
ఓకే, వెంకటరామరాజు గారు, ఇప్పుడు ఇది మీరు వాడారు, వాడి మంచి ఫలితం అయితే సాధించారు, పండు ఈగని మంచిగా అరికట్టారని చెప్తున్నారు.
అవునండి. అవునండి. అవునండి.
మరి మన తోటి రైతులు చాలా మంది, వేలాది మంది రైతులు చూస్తున్నారు. ఈ పండు ఈగ సమస్య అనేది తెలిసిందే కదా, మామిడిలో చూసుకున్నా, జామలో చూసుకున్నా అన్ని పండ్ల తోటలకి పెద్ద ప్రధాన సమస్య కదా.
అవునండి. అవునండి. అవును. అవునండి. అవునండి.
మరి Akarshme పేస్ట్ వాడారు మీరు, మంచిగా అనిపించింది అంటున్నారు. మన తోటి రైతులకి మీ మీ నుండి మీ ఎక్స్పీరియన్స్ ద్వారా ఏం చెప్పగలరు?
ఇప్పుడు మనం ఎలాగా బయట వాళ్ళని కనుక్కొని మనం ఎలా తెచ్చుకున్నామో మనం కూడా బయట వాడికి ఇంకొకటికి మనం ఇంకో రైతుకు కూడా ఇలా మనం బాగా పనిచేస్తుంది ఇది మందు ఏగ బాగా పనిచేస్తుందని వాడండి నమ్మకంగా వాడుకోవచ్చు.
అండి చూశారు కదా, మన వెంకటరామరాజు గారు అయితే జామ మరియు మామిడి తోటలో ఈ Akarshme పేస్ట్ అయితే వాడి చాలా మంచి ఫలితాన్ని సాధించానని చెప్పారు వారి మాటల్లో. ఈ అమూల్యమైన టైంని మాకు కేటాయించి మీ అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.